అందరికీ జై భీమ్ మిత్రులారా. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఖమ్మం, వరంగల్లు, మహబూబ్ నగర్, మెదక్, సిరిసిల్ల అన్ని జిల్లాల నుంచి BSFI India ద్వారా, ఆర్గనైజేషన్ ద్వారా మనకు యూనివర్సిటీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక జైభీములు. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి ఐలే సార్, అదేవిధంగా ఖలీల్ సార్, అదేవిధంగా సుజాత, అదేవిధంగా BSFI రాష్ట్ర అధ్యక్షులు రాము, BSFI ఉపాధ్యక్షులు ప్రేము, అదేవిధంగా రాజశేఖర్, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక జైభీములు తెలియజేస్తున్నారా మిత్రులారా. ఈరోజు వచ్చినటువంటి ఉద్దేశం సత్యశోధక్ సమాజ్. సత్యశోధక్ సమాజం ఏర్పాటు చేసింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు. సత్యశోధక్ సమాజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాంటీ కాస్ట్ మూమెంట్, కులం లేకుండా కుల నిర్మూలన కోసం ఏర్పాటు చేయబడ్డటువంటి మొట్టమొదటి ఆర్గనైజేషన్ సత్యశోధక్ సమాజం. ఈ యొక్క సత్యశోధక్ సమాజం ఎప్పుడు ఏర్పడ్డది అంటే 1873 మహాత్మా జ్యోతిరావు పూలే గారు సత్యశోధక్ సమాజాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. యాక్చువల్గా ఈ యొక్క 1873 సెప్టెంబర్ 24, ఈ యొక్క సెప్టెంబర్ 24కు చాలా ప్రత్యేకత ఉన్నది. ఈ యొక్క సెప్టెంబర్ 24లోనే 1674వ సంవత్సరంలోనే ఛత్రపతి సాహు మహారాజ్ శివాజీ పట్టాభిషేకం కూడా చేయడం అనేది జరిగింది. అదేవిధంగా 1932లో పూనా వడంబడిక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు మహాత్మా గాంధీకి ఒక ఒప్పందం ఏర్పాటు చేయడం అనేది జరిగింది 1932 సెప్టెంబర్ 24లోనే. ఇది కూడా ఇవన్నీ కూడా ఒకటే డేట్, ఒకటే, సంవత్సరాలు మాత్రం వేరువేరుగా ఉన్నాయి. అదేవిధంగా 1982లో దాదాసాహెబ్ కాన్షీరామ్ గారు చెంచా యుగం పుస్తకాన్ని రాయడం కూడా ఇదే రోజు జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ ప్రోగ్రామును సెప్టెంబర్ 9 మన కాన్షీరావు గారి వర్ధంతి సందర్భంగా ఈ సభ నిర్వహించాలనుకోవడం జరిగింది. కానీ అది కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడుకుంటూ వాయిదా పడుకుంటూ ఈ రోజుకు వచ్చింది. కాబట్టి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దాదాసాహెబ్ కాన్షీరామ్ గారి యొక్క వర్ధంతి సభ సందర్భంగా ఈ యొక్క సభను నిర్వహించుకోవాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఫైనల్లీ మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడానికి రీచ్ అయినాం. కాబట్టి ముఖ్యంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో బహుజన రాజ్యం సాధించాలి. ఎందుకు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాన్షీరామ్ గారు యాత్ర చేసి యూపీ తర్వాత ఏపీనే బహుజనవాదం ఉన్నటువంటి రాష్ట్రం అని చెప్పేసి ఆనాడు కాన్షీరామ్ గారు గుర్తించి ఇక్కడ యాత్ర చేయడం అనేది జరిగింది. ఇక్కడ యాత్ర చేసే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి సోకాల్డ్ పీపుల్, కొంతమంది సోకాల్డ్ అంబేద్కరిస్టులు కొంత కాన్షీరామ్ సార్ని మిస్లీడ్ చేయడం ద్వారా ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కొంచెం వెళ్ళిపోయి అక్కడ చనిపోవడం అనేది జరిగింది. అంటే ఇక్కడ మిస్లీడ్ చేయడం వలన కాన్షీరామ్ గారికి ఒక ఇబ్బందికర వాతావరణం ఏర్పడి చనిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడే ఈ ఉద్యమకారులు మేల్కోవాలి. ఆయన వదిలిపెట్టిన ఉద్యమాన్ని మనం చేబూనాలని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే కాన్షీరామ్ గారి యొక్క ఆశయం ఏంటంటే బహుజన రాజ్యం. బహుజన రాజ్యం ఎక్కడ ఉంటుంది? బహుజన రాజ్యం ఎట్లా ఏర్పడాలి అంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీల్లో, బీజేపీ పార్టీల్లో, టిఆర్ఎస్ పార్టీల్లో పనిచేస్తే బహుజన రాజ్యం రాదు. ముఖ్యంగా ఈ యొక్క భారతదేశంలో మూడు ఇజాలు ఉన్నాయి నేను చెప్పదలుచుకున్న. ఒకటి గాంధీయిజం, గాడ్సేయిజం, అంబేద్కరిజం. గాంధీయిజం, గాడ్సేయిజం, అంబేద్కరిజం. ఈ యొక్క గాంధీయిజానికి సంబంధించిందే కాంగ్రెసు, గాడ్సేయిజానికి సంబంధించిందే బీజేపీ, అంబేద్కరిజానికి సంబంధించిందే బీఎస్పీ. ఇలా బీఎస్పీ ఏం చెప్తుంది? అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే ఎజెండా అని చెప్పేసి బీఎస్పీ చెప్తుంది. రాజ్యాంగం ఎజెండాగా పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ bahujan samaj పార్టీ. కాబట్టి ఈ యొక్క గాడ్సేయిజం, గాంధీయిజం అనేది దానికి ఈ తల్లి పార్టీలు అయితే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా పిల్ల పార్టీలే. వాటికి తల్లి సంఘాలు కూడా ఉన్నాయి, కొన్ని వాటికి అనుబంధంగా పనిచేసేటువంటి తల్లి సంఘాలు కూడా ఉన్నాయి. ఆ తల్లి సంఘాలు ఉన్నాయి, వాటికి అనుబంధంగా పిల్ల సంఘాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా గాంధీయిజానికి, గాడ్సేయిజానికి అనుబంధంగానే పనిచేసేటువంటి సంస్థలే. ఒక అంబేద్కరిజానికి సంబంధించినటువంటి సంస్థలు, మహనీయుల ఆశయాల కోసం పనిచేసేటువంటి సంస్థ Bahujan Samaj Party, BSFI India, BSU, ఇవన్నీ కూడా bahujan ఐడియాలజీ మీద పనిచేసేటువంటి సంఘాలన్నీ కూడా బహుజన రాజ్యం కోసం పనిచేయాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుడు ప్రేమ్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. జై భీమ్.